శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మిథున రాశి వారికి వారి యొక్క దశలు, అంతర్దశల్లో, జీవన విధానంలో ఎప్పుడు సక్సెస్ వస్తుంది, ఏ వయసులో జాగ్రత్తగా ఉండాలి అన్న విషయాన్ని మనం పరిశీలిద్దాం. ఒకే రాశిలో ఒకే లగ్నంలో జన్మించిన వారి యొక్క జీవితం అందరిది ఒకే విధంగా ఉండదు. దానికి కారణం ఏంటంటే ఒకే రాశిలో 3 నక్షత్రాలు 9 పాదాలు ఉండడం జరుగుతూ ఉంటుంది. ఆ కారణం వల్ల ఒకే రాశిలో జన్మించినప్పుడు కూడా వారి జీవన విధానం, వృత్తి వ్యవహారాలు, వివాహ విషయాలు డిఫరెంట్గా ఉండడం జరుగుతూ ఉంటుంది. మరి ఇప్పుడు ఈ రాశిలో మృగశిర, ఆరుద్ర, పునర్వసు. మృగశిర నక్షత్రానికి ఈ నక్షత్రంలో జన్మించిన వారు జీవితంలో ప్రతి విషయాన్ని కొత్తగా ప్రయత్నం చేయాలని కొత్త వాటి కోసం అన్వేషిస్తూ ఉంటారు. ఎప్పుడు వారు ఇంప్రూవ్మెంట్ కోసం ఆలోచిస్తూ ఉంటారు. వీరి యొక్క దశ కుజ మహాదశతో స్టార్ట్ అవుతుంది. సుమారుగా 3.5 సంవత్సరాల నుంచి 6 నెలలు కూడా ఉండొచ్చు. బాల్యం అది దశ కాబట్టి దాని తర్వాత వచ్చే రెండవ దశ ఎవరికన్నా విద్యా సంబంధించిన విషయాలు రెండవ దశను బట్టి చెప్పడం జరుగుతుంది. అతను బాల్యం ఏ విధంగా జరిగింది, కఠినంగా జరిగిందా, చాలా హ్యాపీగా ఉందన్నది జన్మ సమయంలో జరిగినటువంటి దశను బట్టి తెలుసుకుంటాం. ఇప్పుడు రెండవ దశ రాహు దశ. ఇది మోస్ట్ అడ్వాన్స్డ్గా ఉన్నటువంటి మిథున రాశిలో ఉన్నటువంటి ఆరుద్ర నక్షత్రం. ఇది శివుని అంశకు సంబంధించింది కనుక వీళ్ళ జీవితం కూడా చాలా స్ట్రగుల్సమ్గా రకరకాల ఆలోచనలు, అలవాట్లతో జీవితం సాగడం జరుగుతూ ఉంటుంది. వీరిపైన సరైనటువంటి క్రమశిక్షణ లేనప్పుడు అస్తవ్యస్తంగా సాగి, అంటే ఇంచుమించుగా ఎడ్యుకేషన్ అంతా ఇదే కదా, 21 అనుకుందాం, ఇంటర్మీడియట్ డిగ్రీ వరకు అదే జరుగుతుంది కాబట్టి ఏదో మొక్కుబడిగా చదువుకోవడం, ఇంట్లో ఏదో అబద్ధాలు చెప్పి చదువుతున్నట్టు బిల్డప్ ఇచ్చి కాలక్షేపం చేయడం జరుగుతూ ఉంటుంది. అందువల్ల 21, 22 దాకా వీళ్ళ జీవితం ఒక గమ్యం లేనట్టు నడుస్తూ ఉంటుంది. దాని తర్వాత వచ్చే గురు మహాదశ వీళ్ళ జీవితాన్ని అప్పటిదాకా ఉన్నటువంటి జీవితాన్ని సంపూర్ణంగా స్వస్తి పలికి, అంటే 23 నుంచి 39వ సంవత్సరం మధ్యలో చాలా వరకు జీవితంలో సెటిల్ అయ్యి, అదే వివాహం, అది సంతానం అన్నీ జరిగి ఇంచుమించుగా 39వ సంవత్సరం నాటికి బాగా సెటిల్ అయ్యి, దాని తర్వాత వచ్చే శని మహాదశ ఈ రాశి వారిని ఇంకా అభివృద్ధికరంగా తీసుకెళ్తా ఉంటుంది.
చాలా ఈజీగా చాలా తొందరగా ధనం సంపాదించే వాళ్ళు ఈ మృగశిర నక్షత్రం మిథున రాశి వారు. అయితే ఏంటంటే చాలా మంది జీవితాలు 22, 23 సంవత్సరాల లోపల స్పాయిల్ అవ్వడం జరుగుతుంటది. విద్య మధ్యలో ఆగిపోవడం, రకరకాల ఎఫైర్స్, యావిగేషన్తో పాడవుతుంది. సరైనటువంటి క్రమశిక్షణ ఉంటే వీళ్ళు చాలా తొందరగా సెటిల్ అవుతారు. బట్ ఏదైనా వీళ్ళ యొక్క బ్యాడ్ పీరియడ్ అన్నది ఈ బాల్యంలో ఉంటుంది. దాని తర్వాత వచ్చిందంతా కూడా అదృష్టంగానే వీళ్ళు భావించవచ్చు. దాని తర్వాత వచ్చినటువంటి దశ మరి మనకి ఆరుద్ర నక్షత్రంలో ఎవరైతే జన్మిస్తారో వారు ఈ ప్రారంభ దశ రాహు దశ ఉంటుంది. వారి జీవితంలో చాలా డిస్ట్రక్షన్స్, చాలా స్ట్రగులు, అనేక ఆటుపోట్లు రావడం జరుగుతుంటుంది. చిన్నతనంలోనే దగ్గర బంధువుల్ని కోల్పోవడం జరుగుతూ ఉంటుంది. కొంతమందికి తల్లిదండ్రులకు దూరంగా పెరగడం, లేదంటే తల్లి గారికో తండ్రి గారికో అనారోగ్య సమస్యలు, లేదంటే వాళ్ళిద్దరూ విడిపోవడం, ఏ కారణం వల్ల అయితేనే వీరి యొక్క ప్రథమ దశ రాహు దశ అటు వీరికి మీ కుటుంబానికి కూడా చాలా స్ట్రగుల్సంగా ఉండడం వల్ల బాల్యంలో సరైనటువంటి ఎడ్యుకేషన్ పడకపోవచ్చు. సో ఆ కారణం వల్ల ఏంటంటే ఇంచుమించుగా 18, 19 సంవత్సరాల దాకా వీరి యొక్క గమ్యం చదువు అంత సక్సెస్గా సాగదు. దాని తర్వాత వచ్చినటువంటి గురు మహాదశ అంటే 18 నుంచి 34 సంవత్సరాల లోపలనే వీళ్ళ జీవితం సెటిల్ అవుతుంది. అదే టైంలో వివాహం, సంతానం అన్నీ కూడా జరుగుతాయి. అయితే కొంతమందికి ఈ రాహు మహాదశ పెద్దవారి దృష్టి పెట్టి సరైనటువంటి పరిహారం చేస్తే వీళ్ళు కూడా టెక్నికల్గా ఎవరు సాధించినటువంటి టెక్నాలజీ, ఏదో ఏరోనాటిక్స్, విమానాలు, వాటికి సంబంధించిన వృత్తుల్లో కూడా బాగా సెటిల్ అవ్వచ్చు. బట్ ఏదైనా వీళ్ళకి 18వ సంవత్సరం నుంచి 34 మధ్యలో అఖండంగా ఉంటుంది. మళ్ళీ 34 నుంచి 53 మధ్యలో అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. ఇక ముఖ్యంగా పునర్వసు నక్షత్రం, ఇది గురు మహాదశలో వీళ్ళ లైఫ్ స్టార్ట్ అవుతుంది. అందుకని అప్పటిదాకా చాలా ఉన్నతంగా ఉండి అప్పుడప్పుడే కొద్దిగా స్ట్రగుల్ పడుతున్నటువంటి కుటుంబంలో వీళ్ళు జన్మిస్తారు. అయితే స్వభావ సిద్ధంగా వీళ్ళు తెలివైన వారు అవటం వల్ల పతనమవుతున్నటువంటి ఆ కుటుంబాన్ని తిరిగి నిలబెట్టే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంటే అప్పటిదాకా పెద్దల ఆస్తి ఉంటుంది, అది కాగా పోతుంది. వీళ్ళు అప్పుడే రావడం వల్ల వీళ్ళు చదువు అది సాగి మరి 16వ సంవత్సరం దాకా వీళ్ళ గురు మహాదశ ఉంటుంది కాబట్టి చాలా వరకు బాల్యం కొంతవరకు 10th class వరకు బాగానే సాగుతుంది. దాని తర్వాత వచ్చే శని మహాదశ ఈ రెండవ దశ అవ్వటం వల్ల 16 నుంచి 35 లోపల చాలా స్ట్రగుల్ ఫేస్ చేయవలసి ఉంటుంది. అంటే ఈ సమయంలో పెళ్ళి అవుతుంది, ఉద్యోగం వస్తుంది, అన్నీ వస్తాయి, విదేశ ప్రయత్నాలు ఫలిస్తే దూరంగా వెళ్తారు, పేరెంట్స్కి దూరంగా వెళ్తారు. అయినప్పుడు కూడా ఏదో ఒక అసంతృప్తి వీళ్ళ జీవితంలో సాగుతూ కష్టపడుతూనే వీళ్ళ జీవితం మరి సాగించే అవకాశం ఉంది. 35 సంవత్సరాల లోపల అనుభవపూర్వకంగా సెటిల్ అవుతారు. దాని తర్వాత వచ్చినటువంటి బుధ మహాదశ అంటే 35 నుంచి 52 సంవత్సరాల లోపల చాలా అఖండ రాజయోగం ఈ రాశి వారికి, ఈ పునర్వసు నక్షత్రం వారికి రావడం జరుగుతుంది. బట్ వీళ్ళు కూడా బాల్యంలో ఇబ్బంది పడడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా 35 సంవత్సరాల వరకు కష్టాలు ఉంటాయి, దాని తర్వాత చాలా అనుకూలంగా ఉంటుంది ఈ రాశి వారికి. అయితే ఇందులో మనకి ఏంటి పరిహారం అంటే, మృగశిర నక్షత్ర జాతకులు కంపల్సరిగా మారేడు చెట్టు, మరి శివాలయంలో పూజకు ఉపయోగించే మారేడు చెట్టు వీళ్ళు ఇంట్లో పెంచుకోవచ్చు. దీంతో కుండీలో నర్సరీలో కొని పెంచుకోవడం వల్ల చాలా భవిష్యత్తు బాగుంటుంది. అలాగే వీరు జింక, లేడి అంటారు, జింక అంటారు, అది మంచిది. ఫోటో ఒకటి కట్టించుకొని వాళ్ళ రూమ్లో పెట్టుకోవచ్చు. అంటే ఇప్పుడు జింకలు అనేది పెంచుకున్న కుదరదు కాబట్టి ఫోటో పెట్టుకుంటే సరిపోతుంది. అలాగే వీళ్ళు మన పశువుల కంటే మేకలకి లేదా జింకలకి, ఈ అడవి జంతువుల్లో ఈ వాటికి గడ్డి, ఆకుపచ్చ గడ్డి ఆహారంగా పెట్టడం వల్ల ఆవుకి పచ్చగడ్డి పెడితే బ్రహ్మాండంగా ఉంటుంది. ఇంకా ఆరుద్ర నక్షత్ర జాతకులు శివుని యొక్క ఫోటో పెట్టుకోవాల్సి ఉంటుంది. అలాగే వీళ్ళు ఎక్కడైతే డ్యాన్స్ అది నేర్పుతూ ఉంటారో వాళ్ళకి ఏదైనా హెల్ప్ చేయడం మంచిది. లేదంటే శివతాండవం చేస్తున్నటువంటి, లేదంటే శివపార్వతులు నృత్యం చేస్తున్నటువంటి ఫోటో వీళ్ళు రూమ్లో పెట్టుకోవడం వల్ల చాలా అనుకూలంగా ఉంటుంది. వీళ్ళు కుక్కల్ని పెంచడం వల్ల కానీ, అంటే ఎస్పెషల్లీ నలుపు రంగు డాగు కుక్కను పెంచవచ్చు. నలుపు రంగు కుక్కలకి ఆహారం వేయడం వల్ల, కాలభైరవుణ్ణి సేవించడం వల్ల వీరికి జీవితంలో ఎటువంటి కష్టాలు రాకుండా ఉంటాయి. అంటే వీళ్ళు కాలభైరవ దేవాలయం ఏదన్నా ఉంటే శివాలయంలో ఉన్న కాశీ క్షేత్రంలో దర్శించిన బ్రహ్మాండంగా వీళ్ళు కాలభైరవుని పూజిస్తే అనుకూలంగా ఉంటుంది. అప్పుడప్పుడు మరి ఏదైనా ఈ చండీ హోమం, రుద్ర హోమం అటువంటి హోమాలు చేసుకోవడం, శివుడికి రుద్రాభిషేకం చేయించుకోవడం వల్ల, అంటే శివుడిని ఎంత గొప్పగా పూజించుకుంటే అంత టాప్లోకి తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇంకా పునర్వసు నక్షత్ర జాతకులు శ్రీరామ పట్టాభిషేకం ఫోటోని రూమ్లో పెట్టుకోవాల్సి ఉంటుంది. శ్రీరామ నవమి కళ్యాణంలో పాల్గొనడం, వీలైతే భద్రాచలం దర్శించడం, అలాగే వీళ్ళు ఎక్కువగా ఆంజనేయ స్వామిని పూజించడం వల్ల శనివారం రోజు హనుమానాలయం దర్శించి తమలపాకులు సింధూరంతో పూజ చేయడం వల్ల ఉద్యోగపరంగా అభివృద్ధి వస్తుంది. అంటే ఇది శ్రీరాముడి నక్షత్రం, శ్రీరాముడు అంతటి వాడికి హనుమాన్ సహాయం దొరికింది. అందుకని మీరు ఆంజనేయ స్వామిని పూజించుకోవడం వల్ల కంపల్సరీగా మీకు జీవితంలో గొప్ప యోగం లభించే అవకాశం ఉంది. స్వస్తి.